Hi friends, welcome to my channel. Black crystal బీడ్స్తో beads క్యాప్స్తో మంచి డిజైనర్ 3 లేయర్స్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి. అందుకు ముందుగా ఫిష్ వైర్కి 4 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. అంటే కనెక్టర్ని తయారు చేసుకోవాలి బీడ్స్తో. అలా వైర్కి 4 బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత మనం ఫస్ట్లో తీసుకున్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి పక్కకే చూసిన 2 బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. వైర్కి 2 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. వైర్కి పక్కకే చూసిన 2 బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. వైర్కి పక్కకే చూసిన 2 బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి 2 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. 2 బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి పక్కకే చూసిన 2 బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ వైర్కి 2 బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. వైర్కి పక్కకే చూసిన 2 బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ చివర్లో చూసిన 2 బ్లాక్ బీడ్స్లో నుంచి వైర్ని పైకి తీసుకోవాలి. అంటే 2 black beads lines 5 times రావాలి మొత్తం. అక్కడే వైర్కి పైన వైర్ ఉంటుంది కదండి, ఆ వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. వైర్ని కట్ చేసుకోవాలి. మనం చివర్లో కూడా వైర్ని కొద్దిగా వదిలాం కదండి, ఆ వైర్ని కూడా వైర్లో నుంచి వైర్ని తీసుకుంటూ 2-3 ముళ్ళు వేసుకోవాలి. అంటే ఈ 2 బ్లాక్ బీడ్స్ లైన్స్ మొత్తం 5 టైమ్స్ రావాలి. ఇలా వైర్తో చేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి కనెక్టర్. అలాంటిదే మరొకటి తయారు చేసి పెట్టుకోవాలి కనెక్టర్ని. ఇక్కడ నేను బీడ్స్ క్యాప్స్ తీసుకున్నానండి, చిన్న సైజువి, పెద్ద సైజువి. Black crystal beads 1 mm size, golden beads 2 mm size, nylon thread, needle size 12. దారానికి ముందుగా 5 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. మళ్ళీ దారానికి 5 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి. మళ్ళీ 1 గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఇదే మాదిరిగా దారానికి black crystal beads, golden beads తీసుకుంటూ రావాలి. ఇప్పుడు బీడ్ క్యాప్ని తీసుకోవాలండి. ఇలా ఫ్లవర్ షేప్లా ఉంటుంది కదా, 1 పెటల్లో నుంచి పెటల్ షేప్ ఉంటుంది కదండి, అందులో నుంచి దారాన్ని తీసుకోవాలి.
అలా తీసుకున్న తర్వాత మళ్ళీ దారాన్ని అందులో నుంచి ఒకసారి తీసుకొని దారంలో నుంచి దారం ముడి వేసుకోవాలి, స్టిఫ్గా ఉంటుంది. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో చిన్న హోల్ ఉంది కదండి, అందులోకి దారాన్ని తీసుకోవాలి ఫ్లవర్ షేప్ మధ్యలో. అలా తీసుకున్న తర్వాత మరొక బీడ్ క్యాప్ని స్మాల్ సైజ్ది తీసుకోవాలి. అంటే మిడిల్ హోల్లో నుంచి ఆ ఫ్లవర్ స్మాల్ సైజ్ ఫ్లవర్ షేప్ని తీసుకోవాలి మిడిల్లో వచ్చేటట్టుగా. దారానికి మధ్యలో వచ్చేటట్టుగా వన్ బ్లాక్ క్రిస్టల్ బీడ్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత బీడ్ని వదిలి ఆ హోల్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం ఫస్ట్ ఫ్లవర్ పెటల్లో నుంచి దారం తీసుకున్నాం కదండి, దాని పక్కకే చూస్తున్న వేరే పెటల్ షేప్లో నుంచి దారం తీసుకోవాలి. దారంలో నుంచి దారం తీసుకుంటూ ముడి వేసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి మళ్ళీ 5 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి, గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. దారానికి 5 5 5 black beads, black crystal beads, 1 1 golden beads తీసుకుంటూ రావాలి. ఇది 3 లేయర్స్లో ఫస్ట్ లేయర్ అండి. ఫస్ట్ లైన్ రెడీ అయింది. అంటే 5 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ 9 టైమ్స్ వస్తాయి. మీ నెక్ లెంత్ని చూసుకొని తీసుకోండి black crystal beads, golden beads. Same అదే మాదిరిగా థర్డ్ లేయర్కి ఇలా black crystal beads, golden beads తీసుకున్న తర్వాత, అంటే 9 టైమ్స్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ బీడ్ క్యాప్ని తీసుకోవాలండి. ఆ పెటల్ షేప్లో నుంచి దారం తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దారాన్ని తీసుకుంటూ అందులో నుంచి దారంలో నుంచి దారం తీసుకుంటూ ముడి వేసుకోవాలి. మళ్ళీ మధ్యలో ఉన్న హోల్లో నుంచి దారం తీసుకోవాలి. మళ్ళీ స్మాల్ సైజు ఫ్లవర్ షేప్ని తీసుకోవాలి. మళ్ళీ మధ్యలో వచ్చేటట్టుగా 1 బ్లాక్ క్రిస్టల్ బీడ్ తీసుకోవాలి. బ్లాక్ క్రిస్టల్ బీడ్ని వదిలి ఆ హోల్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ మనం ఫస్ట్లో తీసుకున్న పెటల్ షేప్ పక్కకే ఉన్న పెటల్ షేప్లో నుంచి దారం తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి దారంలో నుంచి దారం తీసుకుంటూ ముడి వేసుకోవాలి. మళ్ళీ దారానికి 5 బ్లాక్ క్రిస్టల్ బీడ్స్ తీసుకోవాలి.
మళ్ళీ బీడ్ క్యాప్ని తీసుకోవాలి, ఫ్లవర్ షేప్ని తీసుకోవాలి. అంటే థర్డ్ లేయర్లో ఈ బీడ్ క్యాప్స్ 5 వస్తాయండి. ఫస్ట్ లైన్లో 1 వస్తుంది, థర్డ్ లేయర్లో 5 బీడ్ క్యాప్స్ వస్తాయి. సెకండ్ లేయర్ని తయారు చేసుకోవాలి. సెకండ్ లేయర్లో బీడ్ క్యాప్స్ 3 వస్తాయి. ఇలా 3 లేయర్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా 3 లేయర్స్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ లైన్ని తీసుకోవాలండి. నీడిల్కి ఇక్కడ కనెక్టర్ని తీసుకోవాలి. కనెక్టర్లోని ఫస్ట్ వరుసలో ఉన్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ పక్కకే చూపిస్తున్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే చూపిస్తున్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అంటే థర్డ్ ప్లేస్లో ఉన్న 2 బ్లాక్ బీడ్స్లోకి దారం తీసుకోవాలి. సేమ్ అటు సైడ్ కూడా చివర్లో ఉన్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారం తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. ఇలా బీడ్స్లో నీడిల్ స్ట్రక్ అయినప్పుడు ఇలా కటింగ్ ప్లేయర్తో గుంజితే ఈజీగా వస్తుందండి, విరగకుండా, నీడిల్ విరగకుండా వస్తుంది. సేమ్ అదే మాదిరిగా థర్డ్ ప్లేస్లో ఉన్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇప్పుడు సెకండ్ లేయర్ లైన్ని తీసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి ఏవైనా డౌట్స్ ఉంటే. ఇప్పుడు సెకండ్ లేయర్ని తీసుకోవాలి నీడిల్కి. ఇక్కడ మధ్య వరుసలో చూసిన 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా కనెక్టర్ మధ్యలో ఉన్న కనెక్టర్ మధ్యలో థర్డ్ ప్లేస్లో ఉన్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి ఇటు సైడ్ కూడా. ఇప్పుడు థర్డ్ లేయర్ని తీసుకోవాలండి. థర్డ్ లేయర్ని అటు సైడ్ చివర్లో చూసిన కనెక్టర్లోని చివర్లో చూసిన 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దాని పక్కకే చూస్తున్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అంటే మధ్యలో ఉన్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి.
సేమ్ ఇటు సైడ్ కూడా చివర్లో చూపిస్తున్న 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. దాని పక్కకే చూసిన 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దాని పక్కకే చూసిన 2 బ్లాక్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అంటే ఆ 3 దారాలని ఒకే వరుసలో, అంటే మధ్యలో 2 బ్లాక్ బీడ్స్ వరుస ఉంది కదండి, అందులో నుంచి ఆ 3 దారాలను ఇలా అటు సైడు ఇటు సైడు తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇక్కడ దారాలు ఎక్కువ తక్కువ ఉన్నాయి కదండి, అందుకే చివరిలో కొద్దిగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు ఆ 3 దారాలు అంటే 2 దారాలకి ఒక దారం కలిపి 2 ముళ్ళు వేసుకోవాలి. రింగులో నుంచి దారాలను తీసుకుంటూ 2 3 ముళ్ళు వేసుకోవాలి. ఇలా తక్కువ ఖర్చులో ఇంట్లోనే మనకు నచ్చిన డిజైన్లో నల్ల పూసల దండని తయారు చేసుకోవచ్చండి. ఎంతో ఈజీగా తొందరగా తయారు చేసుకోవచ్చు. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ అటు సైడ్ కూడా రింగ్ని తీసుకోవాలండి. ఇక్కడ రింగు దగ్గర ఉన్న దారానికి ఫెవిబాండ్ని అతికిస్తున్నానండి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ కనెక్టర్కు ఉన్న వైర్కి వేడి తగిలిస్తే ఊడిపోకుండా ఉంటుంది, కనబడకుండా ఉంటుంది. మంచి 3 లేయర్స్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. ఇక్కడ బ్యాక్ రోప్ డోరీని తీసుకుంటున్నానండి. ఇదైతే మనం నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. మీ నెక్ లెంత్ని చూసుకొని బ్లాక్ బీడ్స్ని తీసుకోండి. మంచి designer black beads 3 layers necklace ready అయిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి, ఎంతో ఈజీగా.
దీన్ని రెండు రకాలుగా వాడొచ్చండి. ఇలా ఉల్టా వేసి కూడా వేసుకోవచ్చు. ఫ్లవర్ షేప్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా ఉల్టా వేరే సైడ్ వేసి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను పక్కకు పిక్స్ యాడ్ చేశాను చూడండి. డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. మెడ నిండుగా అందంగా ఉంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ 3 లేయర్స్ బ్లాక్ బీడ్స్ నెక్లెస్ని. ఇలా నెక్కి అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. బ్యాక్ రోప్ డోరీ ఉంటే ఇలా కొద్దిగా మీడియం లెంత్లో కొద్దిగా నెక్కి పైకి వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతోమందికి రీచ్ అవుతుందండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.